కథ పేరు రాజుకు కనపడిన దెయ్యం. అనగనగా ఒక చిన్న ఊరు. ఆ ఊరిలో రాజు అనే ఒక అబ్బాయి ఉండేవాడు. అతడు చాలా మేధావి. ఆ ఊరిలో అందరూ రాజును మంచి అబ్బాయి అని అనేవారు. రాజు ప్రతిరోజు ఉదయాన్నే లేవగానే వారి ఊరికి దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళేవాడు. ఆ గుడికి వెళ్ళాలంటే ఒక చిన్న అడవిని దాటాలి. రాజు నిత్యం ఆ చిన్న అడవిని దాటుకొని నడుచుకుంటూ పోయేవాడు. తాను దేవుడి గుడి ముందు నిలబడి దేవుడితో తన బాధలను చెప్పుకునేవాడు. దేవుడు అతడి బాధలను విని వాటిని తీర్చేవాడు. అలా ఒక రోజు రాజు ఆంజనేయ స్వామి గుడికి పోతుండగా అడవి మార్గ మధ్యలో ఒక దయ్యం ఏడుపు వినపడింది. అప్పుడు రాజు నడవడం ఆపేసి ఇటూ అటూ చూసేను. అంతలో ఒక చెట్టు కింద ఒక దెయ్యం ఏడుస్తూ కనపడింది. దాన్ని చూడగానే రాజు చాలా భయపడ్డాడు. అలా భయపడుతున్న రాజును చూసి దయ్యం తన దగ్గరికి వచ్చింది. రాజు అన్నాడు, నన్ను ఏమి చేయకు, నన్ను వదిలేయు అంటూ అరుస్తున్నాడు. రాజును చూసి దెయ్యం అన్నది, నన్ను చూసి భయపడకు, నేను నిన్ను ఏమి చేయను, నాకు ఒక సహాయం చేస్తావా అంటూ రాజును అడిగింది. అప్పుడు రాజు కాస్త ఊపిరి పీల్చుకున్నాడు. రాజు దయ్యాన్ని చూసి అన్నాడు, నేను నీకు ఏం సహాయం చేయాలి? అయినా నీకు సహాయం చేయటానికి నా దగ్గర ఏముంది అంటూ దయ్యాన్ని అడిగాడు. దానికి ఆ దెయ్యం అన్నది, ఓ చిన్నవాడా, నువ్వు ఇప్పుడు ఎక్కడికి వెళుతున్నావు? నిన్ను చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. నువ్వు నాకు చాలా బాగా నచ్చినావు. నాతో స్నేహం చేస్తావా అని రాజును అడిగింది. అప్పుడు రాజు నవ్వుతూ అన్నాడు, ఓ దెయ్యమా, నేను నీకు కూడా నచ్చిననా? అయితే సరే, ఈ రోజు నుండి నేను నీతో స్నేహం చేస్తాను. నేను ఇప్పుడు ఆంజనేయ స్వామి గుడికి వెళ్తున్నాను అని ఆ దయ్యంతో అన్నాడు. అందుకు దయ్యం అన్నది, ఓ చిన్నవాడా, మరి నీ పేరు ఏంటి? నేను కూడా నీతో రావచ్చునా అని అడగగానే రాజు అన్నాడు, నా పేరు రాజు. నీవు నాతో గుడికి రావచ్చును, కాని నువ్వు ఎవరిని భయపెట్టకూడదు అని దెయ్యంతో చెప్పాడు. రాజు మాటలను విన్న దెయ్యం అన్నది, సరే రాజు, నేను ఎవ్వరిని భయపెట్టాను, నీతో పాటు గుడికి వస్తాను అని రాజుతో చెప్పగానే రాజు ఆ దెయ్యాన్ని తోలుకొని గుడివైపు నడవడం మొదలు పెట్టిండు. అలా ఇద్దరు నడుచుకుంటూ గుడికి వచ్చి ఆంజనేయ స్వామిని దర్శించుకున్నారు.
తర్వాత రాజును చూసి దయ్యం అన్నది, ఓ రాజు, నాకు ఈ రోజు చాలా సంతోషంగా ఉంది. నాకు ఒక మంచి మిత్రుడు దొరికాడు. నేను నిన్ను ఎప్పటికీ వదులుకోను. నువ్వు చాలా మంచి అబ్బాయివి అంటూ రాజుతో అన్నది. అది వినగానే రాజుకు చాలా సంతోషం వేసింది. ఆ రోజు నుండి రాజు ప్రతిరోజు దయ్యాన్ని తీసుకొని ఆంజనేయ స్వామి గుడికి పోయేవాడు. కథ నీతి: మన మనసు మంచిదైతే మన చుట్టూ ఉన్న చెడ్డవారు కూడా మంచి వారిలా మారుతారు. మాట, మనసు, మంచితనం వీటిని కాపాడుకోవాలి.